యేసు మార్గం ఎంతో మంచిదని, అందరూ ఆయన మార్గాన్ని అనుసరించాలని Kode Venkatrao charitable trust chairman, TDP మండల మాజీ అధ్యక్షులు చెరుకూరి వెంకటాద్రి నాయుడు తెలిపారు. కొమ్మి అరుంధతివాడలోని చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. క్రైస్తవ సోదరులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం 52 కుటుంబాలకు కోడె వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ తరపున దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆదాం, యోనా, మాలకొండయ్య, చెరుకూరి నవీన్, శేషయ్య, చాగంటి కృష్ణ, గద్దె రాగయ్య, రామకృష్ణ, కాసిం, బాదుల్లా, ఆకుల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు యేసు ప్రభు జన్మదినం సందర్భంగా మాకు ఇక్కడ అవకాశం కల్పించిన ఈ అరుంధతివాడ వాస్తవ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అందరికీ అన్నీ ఉన్నా కానీ కొన్ని మాత్రమే చేయగలరు, కొంతమంది మాత్రమే చేయగలరు. అందరికీ కూడా అవకాశాలు రావు. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అరుంధతివాడ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమగా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారికి చిన్న చిన్న పల్లెలు ఏదైనా చిన్న చిన్న మాకు కూడా ఊర్లో ఒక దగ్గర ఒక కులం సంబంధించి ఒక 100 ఇళ్ళు 50 ఇళ్ళు ఉన్న దగ్గర చిన్న చిన్న ఏదో ఉన్నా కానీ మేము వచ్చినప్పుడు మాత్రం అందరూ కూడా ఇక్కడ ఉండే మాలకొండ కానీ ఆదాం కానీ అందరూ ప్రతి ఒక్క ఏనా కానీ ప్రతి ఒక్కరు అందరూ కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఇప్పటికి కూడా ఆదరిస్తూ వస్తున్నారు. వారికి ఎల్లప్పుడూ మా జీవితాంతం రుణపడి ఉంటామని ఇందుమూలం తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మన కోడె వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ను మనం స్థాపించుకున్నాము. ఆ ట్రస్ట్ ద్వారా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ మన పంచాయతీలో వివిధ కార్యక్రమాలు నడుపుకుంటున్నాము. వాళ్ళలో భాగంగా ఈరోజు కూడా మన యేసు ప్రభు జన్మదినం సందర్భంగా మన ఈ కాలనీలోని ప్రతి ఒక్కరికి కూడా దుప్పట్లు పంపిణీ చేసే విధంగా చేద్దామని నిర్ణయించుకొని ఇక్కడ ఉండే మీ పెద్దలందరినీ కూడా సంప్రదించడం జరిగింది. అందరూ కూడా చాలా మంచి పని అన్న చేయండి, కేక్ కట్ చేసిన తర్వాత ఆ కార్యక్రమం చేసుకుందాము, తర్వాత తదుపరి మా కాలనీకి సంబంధించిన కార్యక్రమాలు చేసుకుందామని చెప్పినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ యేసు ప్రభు చెప్పిన మార్గం అందరికీ తెలిసిందే. యేసు ప్రభు లేనప్పుడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని లేవు. యేసు ప్రభు వచ్చిన తర్వాతనే మనకి క్రీస్తు పూర్వము అని క్రీస్తు శకం అని వచ్చింది. అంతటి మహా ప్రభు ఆయన సన్నిధిలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభువుని ఎక్కువ ఉండే దేశాల్లో 90 దేశాల్లో యేసు ప్రభువుని కొలుస్తున్నారు. అంతటి గొప్ప ఆయన మార్గం చూపించిన మార్గదర్శనం చేశాడు కాబట్టి ఆయన్ని పూజిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. అందరం కూడా ఈరోజు ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ కాలనీ వాసులకు మరి యేసు ప్రభు గారికి అందరూ కూడా మన ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.